ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమ గోదావరి జిల్లా పంగిడి గ్రామంలో 1924 డిసెంబర్ 24న కృష్ణవేణి జన్మించారు. చిన్నతనంలోనే నాటకాల్లో ప్రహ్లాదుడు, ధ్రువుడు వంటి వేషాలు వేసి బహుమతులు అందుకున్నారామె. కాగా ప్రముఖ దర్శక నిర్మాత సి పుల్లయ్య బాల నటీనటులతో సతీ అనసూయ చిత్రానికి శ్రీకారం చుట్టిన సమయంలో రాజమండ్రిలో తులాభారం నాటకం చూశారు. ఆ నాటకంలో కృష్ణవేణి నటన నచ్చి సతీ అనసూయకు అవకాశమిచ్చారు. అలా 1936లో వచ్చిన సతీ అనసూయ సినిమాతో కృష్ణవేణి తొలిసారి వెండితెరపై కనిపించారు. బాలనటిగా కొన్ని చిత్రాల్లో నటించారు. సినిమాల్లో నటించడానికి మద్రాసు వెళ్లారామె. కృష్ణవేణి హీరోయిన్గా నటించిన తొలి చిత్రం 1938లో వచ్చిన కచదేవయాని విజయం సాధించడంతో ఆమెకు మంచి గుర్తింపు, పేరు దక్కాయి. కాగా ప్రముఖ నిర్మాత మిర్జాపురం రాజు అయినటువంటి మేకా రంగయ్య బ్యానర్లో ఆమె జీవనజ్యోతి సినిమాలో మెయిన్ హీరోయిన్గా చేశారు. నటిగా కృష్ణవేణిని బాగా ఎస్టాబ్లిష్ చేసిన సినిమా అది. ఆ చిత్రం తర్వాత మిర్జాపురం రాజుతో ఆమెకు పెళ్ళైంది. వారిది ప్రేమ వివాహం. ఆ తరువాత జయా పిక్చర్స్పై తన భర్త తీసిన సినిమాలకు నిర్వహణ బాధ్యతలు చూసుకునేవారు. అలా నిర్మాణ రంగం వైపు వచ్చారామె. ఇక వివాహం తర్వాత జయా పిక్చర్స్ని శోభనాచల స్టూడియోస్గా మార్చారు. ఈ బ్యానర్ నిర్మించిన దక్షయజ్ఞం, గొల్లభామ, లక్ష్మమ్మ వంటి చిత్రాల్లో మాత్రమే నటించారు కృష్ణవేణి. ఒకవైపు నటిస్తూనే బాలమిత్రుల కథ, కీలుగుర్రం వంటి సినిమాల్లో పాటలు కూడా పాడారు. కాగా తిరుగుబాటు సినిమాలో కృష్ణవేణి చేసిన వ్యాంప్ క్యారెక్టర్ అప్పట్లో చర్చనీయాంశమైంది. ఇక 1942లో మిర్జాపురం రాజా కృష్ణవేణి దంపతులకు కుమార్తె రాజ్యలక్ష్మి అనురాధ జన్మించారు. ఒకవైపు అనురాధ ఆలనా పాలన, మరోవైపు సినిమాల నిర్మాణ పనులు చూసుకోవాల్సి రావడం వంటి కారణాల చేత కృష్ణవేణి నటించడం తగ్గించారు. ఆమె హీరోయిన్గా నటించిన ఆఖరి చిత్రం 1952లో వచ్చిన సాహసం. అప్పట్లో అత్యధిక పారితోషికం అందుకున్న హీరోయిన్గా కృష్ణవేణికి పేరుంది. ధర్మాంగద చిత్రానికి గాను ఆమె 45,000 రూపాయల పారితోషికం అందుకున్నారట. మనదేశం చిత్రం ద్వారా ఎన్టీఆర్ని పరిచయం చేసిన నిర్మాతగా కృష్ణవేణి బాగా పాపులర్ అయ్యారు. పూర్తిస్థాయి నిర్మాతగా ఎల్వి ప్రసాద్ దర్శకత్వంలో కృష్ణవేణి నిర్మించిన మనదేశం ఘన విజయం సాధించింది. ఈ సినిమాలో ఆమె హీరోయిన్గాను చేశారు.
ఇదే చిత్రంతో గాయనిగా పి లీలను పరిచయం చేశారు. అలాగే వరూధిని చిత్రం తర్వాత ఊరికి వెళ్లిపోయిన ఎస్వి రంగారావుని పిలిపించి మనదేశంకి అవకాశం కల్పించారామె. అలాగే ఘంటసాల వెంకటేశ్వరరావుకి పూర్తిస్థాయి సంగీత దర్శకునిగా తొలి అవకాశం కల్పించింది కూడా కృష్ణవేణియే కావడం మరో విశేషం. 1957లో వచ్చిన దాంపత్యం నిర్మాతగా కృష్ణవేణికి ఆఖరి చిత్రం. నటిగా, నిర్మాతగా, గాయనిగా తనకంటూ ప్రత్యేక ప్రతిభను చాటుకున్నారామె. కృష్ణవేణి 2004లో ప్రతిష్టాత్మక రఘుపతి వెంకయ్య అవార్డు అందుకున్నారు. మనదేశం చిత్రాన్ని తెరకెక్కించక మునిపే దర్శకుడు ఎల్వి ప్రసాద్ తగిన నటీనటుల అన్వేషణ కోసం నాటకాలు చూస్తూ సాగారు. ఆ సమయంలోనే విజయవాడలో ఎన్టీఆర్ వేసిన నాటకం చూశారు. అప్పుడే ఎన్టీఆర్లో ఓ గొప్ప నటుడున్నాడని ప్రసాద్ గ్రహించారు. అందువల్ల ప్రోత్సహించారు. చిత్రసీమకి రమ్మని ఆహ్వానించారు. కానీ రామారావు చదువు కాగానే కొంతకాలం ప్రభుత్వ ఉద్యోగం చేయడం, ఆ తరువాత అక్కడి వాతావరణం నచ్చక రాజీనామా చేయడం జరిగాయి. అప్పుడు మద్రాసు వెళ్లాలని నిర్ణయించారు. అప్పటికే మనదేశం షూటింగ్ మొదలైంది. ఈ చిత్రాన్ని కృష్ణవేణి నిర్మించి నాయికగా నటించారు. దేశంలో ఎన్టీఆర్ నెగటివ్ షేడ్స్ ఉన్న పోలీస్ అధికారి పాత్రలో నటించి మెప్పించారు. అందుకుగాను ఆయనకు 250 రూపాయల పారితోషికం అందించారు కృష్ణవేణి. ఏ ముహూర్తాన కృష్ణవేణి రామారావుకి ఆ మొత్తం అందించారో కానీ తర్వాతి రోజుల్లో సూపర్ స్టార్గా సౌత్లోనే అత్యధిక పారితోషికం పుచ్చుకునే స్థాయికి చేరారు ఎన్టీఆర్. అందుకే కృష్ణవేణిది లక్కీ హ్యాండ్ అని అప్పటి సినీ జనం అంటూ ఉండేవారు. చిత్తూరు నాగయ్య, సిహెచ్ నారాయణరావు అప్పటికే పేరున్న నటులు. వారితో కలిసి రామారావు వంటి కొత్త నటుడు ఎలా నటిస్తారో అనుకున్నారు. కానీ అదరక బెదరక తన పాత్రను తాను ప్రతిభావంతంగా పోషించారు రామారావు. ఆయన ప్రతిభతోనే అగ్రపదానికి చేరుకున్నారని కృష్ణవేణి చెబుతుండేవారు. మనదేశం చిత్రానికి ఘంటసాల సంగీతం సమకూర్చారు. రేలంగి ఇందులో పోలీస్ వెంకటస్వామి పాత్రలో కనిపించారు. ఇందులోని పాటలు అప్పట్లో జనం నోళ్లల్లో విశేషంగా చిందులు వేశాయి. తర్వాతి రోజుల్లో దర్శకుడిగా మంచి పేరు సంపాదించిన తాతినేని ప్రకాశ్రావు ఈ సినిమాలో బిట్ రోల్లో కనిపించారు. ఇలా పలు విశేషాలతో రూపొందిన మనదేశం చిత్రం 1949 నవంబర్ 24న విడుదలైంది. ఈ చిత్రానికి ప్రముఖ బెంగాలీ రచయిత శరత్చంద్ర చటోపాధ్యాయ రాసిన విప్రదాస్ ఆధారం. ఈ కథకు ఎల్వి ప్రసాద్ స్క్రీన్ ప్లే రాయగా సముద్రాల సీనియర్ మాటలు పాటలు పలికించి ఆకట్టుకున్నారు. నటుడిగా, రాజకీయ నేతగా ఎన్టీఆర్ అందుకోని ఎత్తులు లేవు. అంత గొప్ప వ్యక్తిని తెలుగు తెరకు పరిచయం చేసిన నిర్మాతగా కృష్ణవేణి పేరు తెలుగు సినిమా రంగంలో చిరస్థాయిగా నిలిచిపోతుంది.